ఎప్పటి నుంచో ఊరిస్తున్నటువంటి మాట ఏంటి? త్వరలో దేశానికి టెస్లా వస్తుంది, దేశంలోకి టెస్లా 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 వస్తుంది అని. సో ఎలన్ మస్క్ కొన్నిసార్లు భారత ప్రభుత్వం మీద విమర్శలు చేశారు, వాళ్ళు ముందుకు పడనీయట్లేదని. మోదీ అమెరికా వెళ్ళినప్పుడు ఎలన్ మస్క్ గెలిచారు, ఇక్కడికి వచ్చి ఎలన్ మస్క్, రకరకాలుగా ప్రయత్నాలు జరిగాయి. చివరికి ఎట్టకేలకు టెస్లా భారత్లో అడుగు పెట్టబోతుంది అన్నది అండ్ త్వరలో ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలోనే ప్రకటించబోతున్నారు అనేది లేటెస్ట్ వార్త. దీనికి మించి దేశంలో జరుగుతున్నటువంటి మరో చర్చ ఏంటి అంటే టెస్లా కూడా గుజరాత్కే పోతుంది. ఏమైంది? టెస్లా కూడా గుజరాత్కే పోతుంది అని. అయితే ఇక్కడ ఈ చర్చ చుట్టూ ఏమంటారు, దానికి అనుగుణంగా జరుగుతున్న మరో చర్చ ఏంటి తెలుసా? ఇన్ని రోజులు టెస్లా రాకపోవడానికి కారణం ఏంటి? సుంకాల విషయంలో ప్రాబ్లం ఉండడం, అవి తగ్గించాలని చెప్పడం, అది టెస్లా కంపెనీకి చాలా భారంగా మారుతుందని ఆయన బేరాలు పెట్టడం, ఎలన్ మస్క్ భారత ప్రభుత్వం కాసింత మొండికేస్తుండడం, ఇట్లా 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 చర్చలు జరిగాయి. కానీ టెస్లా గుజరాత్లో పెడితే కొంతవరకు సడలింపిస్తాము అని చెప్పి వీళ్ళు ఆ ప్రపోజల్ పెట్టిన తర్వాతనే నాకు ఎక్కడైతే ఏముంది దేశంలో అని చెప్పి ఎలన్ మస్క్ కూడా గుజరాత్లో పెట్టడానికి అంగీకరించారు. అంటే ఇది కూడా ఆ రాష్ట్రానికే, టెస్లా కూడా గుజరాత్కే అని. నాకేమి ఇది పెద్ద వింతగా అనిపించట్లేదు. కారణం ఏంటి అంటే నీవు prime minister, home minister, prime minister ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారి ప్రతి ఒక్కటి మొత్తం దేశమంతా ఉండేది గుజరాత్ గుప్పెట్లోనే. దేశం మొత్తానికి ఏం కావాలి? మతం అనే మత్తులో మునిగిపోవాలి, దేవుడు అనే మత్తులో మునిగిపోవాలి. అదేం దరిద్రమో కానీ ఈ 10 సంవత్సరాల్లో మతము దేవుడు ఫుల్ ప్రమాదంలో ఉన్నారు. అంతకుముందు అసలు ఎక్కడ ప్రమాదంలో లేరు. ఇప్పుడు వీళ్ళు ఈ గుజరాత్తో అహంకారులు, గుజరాత్ నియంతృత్వాన్ని అడుగడుగా నింపుకున్న ఈ పొగరుబట్టిన వీళ్ళు ఆ ఉన్నతాధికారుల నుంచి పాలి మొత్తం వీళ్ళ చేతుల్లోనే ఉంది. వీళ్ళు ఎప్పుడైతే దరిద్రంగా టెస్ట్ చేశారో దేశంలో, అప్పటి నుంచే ఎందుకో మతము దేవుడు ఫుల్ ప్రమాదంలో ఉన్నారు. దేశంలో అసలు అసమానతలు రాజ్యమేలుతున్నాయి బ్రహ్మాండంగా. అంటే దేశాన్ని మాత్రం అటు మతం మత్తులో దేవుడి మత్తులో ముంచేయాలి, అంతా గుజరాత్కు పట్టుకెళ్ళాలి. ఎన్ని అసమానతలు వస్తాయి దేశంలో. ఎక్కడ ఈ కంపెనీ పెట్టడానికి వేరే రాష్ట్రాల అవకాశమే లేదా? వేరే రాష్ట్రాల మౌలిక వసతులు లేవా? గుజరాత్ ఇచ్చే ఏమంటారు, గుజరాత్ ఇచ్చే మద్దతు కంటే మేము ఇంకా ఎక్కువ సడలింపులు ఇస్తామంటున్నాయి వేరే రాష్ట్రాలు. గుజరాత్ కంటే ఇంకా బ్రహ్మాండంగా వసతులు ఉన్నాయి, మరి అక్కడికి ఎందుకు పంపించరు? ప్రభుత్వమే ఎలన్ మస్క్తో మాట్లాడి గుజరాత్కి పోండి, ఇంకేమైనా తగ్గింపులు చేస్తామని చెప్పి ఎందుకంటారు? దేశంలో చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు దీన్ని చాలామంది. అసమానతలు రాజ్యమేలవా?
సమానంగా ఏమంటారు డెవలప్మెంట్ అయ్యేటట్లు చూడాలి కదా. ఉపాధి అవకాశాలు వేరే ప్రాంతంలో కానీ పెంపొందించే విధంగా చేయాలి కదా. ప్రతిదీ ప్రపంచంలో అతిపెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ మొన్ననే ఈ మహానుభావుడే పోయి ఓపెన్ చేయొచ్చాడు గుజరాత్లో. ఏం జరిగినా అక్కడికే, మొత్తం ఆ రాష్ట్రానికే. అయితే మరి ఇది భారతదేశమో లేకుంటే గుజరాత్ పేరు కానీ మార్చకూడదు గుజరాత్ దేశం అని అన్నీ మారుతున్నారు కదా, చరిత్రను మొత్తం వక్రీకరించుకుంటూ. ఎంత దారుణమే, వేరే రాష్ట్రానికి ఏమి ఎంత ఏ ప్రతిదీ అక్కడికేనా పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి పట్టుకెళ్ళిపోయి ఏం దేశంలో మనుషుల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య అసమానతలు మామూలుగా రాజ్యం వేలట్లే. పెరిగి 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 ఏముంది, మొత్తం తునిగిపోయే దగ్గరకు వస్తాయి. అప్పుడు ఈ తోపు మనగాళ్ళు ఉంటారా? ఎప్పుడో సరే 5 ఏళ్ళ కన్నా 10 ఏళ్ళ కాకుండా 20-30 ఏళ్ళ కానీ పుట్టుకోమంటారు కదా, అనుకునేవి ఎవరు ఉండరు కదా. మరి ఈ తోపు మనగాళ్ళే ఉండరు కదా. అప్పుడు అసమానతలన్నీ ఫుల్ పెంచేసి వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎవడన్నా ఎట్లా పోయి నాకు అధికారం కావాలి, బ్రహ్మాండంగా తొట్టగా అధికారం పెట్టి ఇట్లా పోసుకుంటూ పోవాలి. ఎవడెట్లా పోతే ఏముంది? అట్లా జనాలు అట్లా మత్తులో మునిగిపోతేనే వీళ్ళకి అధికారం. ఆ మత్తులో ముంచకపోతే వీళ్ళనే వాడు దిగుతాడు, ఆ మత్తు లేకపోతే వీళ్ళనే వాడు దిగుతాడు. జనానికి చైతన్యం ఉంటే, కాసింత చైతన్యవంతమైన ఆలోచనలు జనానికి ఉంటే ఇట్లాంటి వాళ్ళు దిగుతాడా? ఇట్లాంటి వాళ్ళను బే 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 ఎంత దారుణమైన మనుషులు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు పాలకులు, దేశాన్ని పాలించే పాలకులు దరిద్రం కాకపోతే. బ్రహ్మాండమైన ఏ పార్టీ అయితే ఉంది, బ్రహ్మాండమైన లీడర్షిప్ ఉన్నాయి. వీళ్ళు దేశాన్ని అట్లా మత్తులో ముంచేయాలి, వీళ్ళకి కావాల్సిన ప్రయోజనాలన్నీ. 14 ముందు ఎవడో పెద్ద దేశానికి తెలియనోడు ఈరోజు దేశంలో ధనవంతుడు, ప్రపంచంలోనే టాప్ లిస్ట్లో ఉన్నాడు. అన్నీ అక్కడికే పోతుంటే బ్యాంకులు రుణాలు ఇవ్వాలన్న వాళ్ళకే, రుణాలు రద్దు చేయాలన్న వాళ్ళకే, ఏమంటారు రుణాలు ఇచ్చి వాళ్ళు కట్టకపోతే అవి రద్దు చేయాలన్న వాళ్ళకే, సబ్సిడీలు వాళ్ళకే, వ్యాపారాలు వాళ్ళకే, అంతా వాళ్ళకే. తోలు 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 మొత్తం గుజరాత్. అడిగేదేవాడు ఎవడన్నా అడిగితే సిబిఐ ఈడీ పరిగెత్తుకుంటూ వస్తాయి. అరే ఏమన్నా వాడిని విమర్శించారంటే వాని ముందు మతం ముద్ర, వాడు చైనా వాడు, పాకిస్తాన్ వాడు, ఇలా ఈ గొర్రె జనం అటువంటివన్నీ నమ్మే వాళ్ళని అంటున్నా. ఈ గొర్రె జనానికి అదే కావాలి కదా. అరే కాసింత బ్రెయిన్ ఉండదు. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో పిహెచ్డీలు చేసినాడు. ఇంకా నేను చాలాసార్లు అంటా, ఇంకా ఇంకా పెరగాలి అసమానతలు, దూల తీరుతుంది ఒక్కొరికి పోంగ పోంగ, అప్పుడు తెలుస్తుంది. ఇంకా పెరగాలి. పెరగొద్దు అంటే తిడతారు కదా, పెరగొద్దు అంటే తిడతారు. వీళ్ళకి మద్దతు ఇచ్చామనుకో ఇంకా అవి పెరుగుతాయి కదా. వీళ్ళకి మద్దతు ఇస్తే మంచోళ్ళము అవుతాం, వీళ్ళకి మద్దతు ఇస్తే దేశభక్తులం అవుతాం. ఎందుకంటే దేశభక్తి అంటే అర్థమై సావదు కదా, ఎవరికి అర్థమైంది దేశభక్తి అంటే ఏంటి అసలు ఫస్ట్ డెఫినేషన్ వీళ్ళకి అర్థమై సావదు. అందుకని వాళ్ళకి మద్దతు ఇస్తే దేశం ఇంకా అసమానతలు పెరిగిపోయి పెరిగిపోయి ఏదైనా తునిగేటప్పటికీ అయ్యో అని నొత్తి కొట్టుకుంటే కానీ టైం ఉండదు అప్పుడు. ఎంత దారుణం రా బాబు, ఏదొచ్చినా అక్కడికే, ఏది పేరుని ఘనత వచ్చినా అక్కడికే.